ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో కావాల్సినంత ధనం, అలాగే పంచభూతాల నుండి శక్తి, మనం ఏది కోరుకుంటే అది అవ్వడానికి ఏడు రోజులు చేయవలసిన తేలికైన పరిహారం చెప్తాను. మీరు ఎంత కోరుకుంటే అంత ధనం మీకు వచ్చి తీరుతుంది. మీరు మొదటి రోజున చీమలకి వరిపిండి, పంచదారని ఆహారంగా పెట్టాలి. రెండో రోజున మీరు పావురాలకి ఆహారం పెట్టాలి. మూడో రోజున చేపలకి ఆహారం పెట్టాలి. నాలుగో రోజున ఆవులకి ఆహారం పెట్టాలి. ఐదో రోజున కుక్కలకి పాలని ఆహారంగా పెట్టాలి. ఆరో రోజున మీరు మీ దగ్గరలో శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయాలి. ఏడవ రోజున మీ తల్లిదండ్రులు పాదాలు కడిగి ఆ నీటిని బొట్టుగా పెట్టుకోవాలి. ఇవి ఏడు రోజులు వరుసగా చేయాలి. ఎప్పుడు చేయాలి? ఇది శనివారం నాడు మొదలు పెట్టవచ్చు, లేదా మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు మొదలు పెట్టవచ్చు. తెలియని వారు మీ పుట్టినరోజు రోజు కూడా మొదలు పెట్టవచ్చు. వరుసగా ఏడు రోజులు చేయండి. అనంత ఐశ్వర్యాన్ని.